kannappa సినిమాకి ప్రీమియర్ షోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. మన manchu vishnu ఇంకా prabhas, mohanlal ఇంకా మోహన్ బాబు కాంబినేషన్ లో భారీ అంచనాలతో బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన kannappa సినిమా ఫైనల్ గా యుఎస్ఏ బాక్సాఫీస్ దగ్గర ప్రీమియర్ షోస్ ని కంప్లీట్ చేసుకుంది. ఇంకా ఓవర్సీస్ ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి వచ్చిన రెస్పాన్స్ ఒకసారి పరిశీలిస్తే మన తెలుగు ప్రేక్షకుల నుంచి ఈ సినిమాకి యునానిమస్ గా సూపర్ హిట్ టాక్ అయితే వస్తుంది. manchu vishnu ఈ సినిమాని తన భుజాలపైన మోసారని చెప్పాలి. ఒక పవర్ఫుల్ kannappa పాత్రలో ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ కి ఆయన ట్రాన్స్ఫర్మేషన్ అయితే అద్దిరిపోయింది. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఎంటర్టైనింగ్ వేలో ఉన్నప్పటికీ కూడా సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ సీన్స్ లో కూడా ఏ మాత్రం తగ్గలేదనే చెప్పాలి. ఇంకా మన రెబల్ స్టార్ prabhas ఎంట్రీ దగ్గర నుంచి సెకండ్ హాఫ్ లో prabhas ఉన్న ప్రతి సీన్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయిందని చెప్పాలి. ముఖ్యంగా ఇంటర్వెల్ కి వచ్చే డైలాగ్స్ తో పాటు సెకండ్ హాఫ్ స్టార్టింగ్ లో వచ్చే డైలాగ్స్ అయితే ఆడియన్స్ ని బాగా ఆకట్టుకున్నాయి. ఇంకా శివుడు పార్వతి పాత్రల్లో కనిపించిన అక్షయ్ కుమార్ ఇంకా కాజల్ పాత్రలు కూడా సెకండ్ హాఫ్ లో సినిమాకి బాగా ప్లస్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్ లో వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే బాగానే వర్కౌట్ అయింది. ఇంకా మోహన్ బాబు క్యారెక్టర్ లో ఉండే డైలాగ్స్ ని బాగా డిజైన్ చేశారు. ఫస్ట్ హాఫ్ లో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో పాటు సెకండ్ హాఫ్ లో వచ్చే రెండు పాటలు అయితే ఆడియన్స్ ని బాగా ఆకట్టుకున్నాయి. ఇంకా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లో చూపించిన లొకేషన్స్ తో పాటు సెకండ్ హాఫ్ లో అక్కడక్కడ వచ్చే విఎఫ్ఎక్స్ సీన్స్ కూడా సినిమాకి ఒక విధంగా ప్లస్ అయ్యాయనే చెప్పాలి. ముఖ్యంగా ఈ సినిమా ప్రీ క్లైమాక్స్ లో prabhas ఫ్యాన్స్ కి ఒక సర్ప్రైజ్ అయితే ఉంది. అంతేకాకుండా క్లైమాక్స్ ఇంకా ప్రీ క్లైమాక్స్ లో manchu vishnu బాగానే ఆకట్టుకున్నారు. ఇంకా ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే ముందుగా మన డార్లింగ్ prabhas ఆయన రుద్ర క్యారెక్టర్ సినిమాకి మెయిన్ పిల్లర్ అయ్యారు.
లో
ఇక మన manchu vishnu ఆయన క్యారెక్టర్ లో ఉండే ట్రాన్స్ఫర్మేషన్ తో పాటు సెకండ్ హాఫ్ లో వచ్చే ఎమోషన్ సీన్స్ లో బాగా నటించి kannappa సినిమాని సూపర్ హిట్ చేశారు. ఇంకా మోహన్ బాబు ఇంకా mohanlal సీన్స్ కూడా సినిమాలో బాగానే ఉన్నాయి. అక్షయ్ కుమార్ ఇంకా కాజల్ కూడా ఆ క్యారెక్టర్స్ కి తగ్గట్టుగానే బాగా నటించారు. kannappa సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.